దేవతల దేవుడు శివుడు సాక్షాత్తు విష్ణు అవతారమైన శ్రీకృష్ణుడితో యుద్ధం చేశాడా? బాణాసురుడు వెయ్యి చేతులుగల మహారాక్షసుడు. అతడు శివుడికి పరమభక్తుడు. తన తపస్సుతో శివుణ్ణి ప్రసన్నం చేసి యుద్ధంలో నన్ను ఎవరూ ఓడించకూడదు అని వరం పొందుతాడు. శివుడు తన గణాలతో కలిసి రక్షిస్తానని మాట ఇస్తాడు. ఈ వరంతో బాణాసురుడు అహంకారిగా మారుతాడు. బాణాసురుడి కుమార్తె ఉషా కలలో ఒక యువకుణ్ణి చూసి ప్రేమలో పడుతుంది. ఆ యువకుడెవరో కాదు, శ్రీకృష్ణుడి మనవడు అనిరుద్ధుడు. చిత్రలేఖ అనే స్నేహితురాలి సహాయంతో అనిరుద్ధుడు రహస్యంగా బాణాసురుని నగరానికి వస్తాడు. విషయం తెలుసుకున్న బాణాసురుడు అనిరుద్ధుణ్ణి బంధిస్తాడు. మనవడ్ని బంధించారని తెలుసుకున్న శ్రీకృష్ణుడు తన సేనతో బాణాసురుడి నగరంపై దాడికి దిగుతాడు. అప్పుడే బాణాసురుడికి వరమిచ్చిన కారణంగా బాణాసురుడి తరపున శివుడు యుద్ధానికి వస్తాడు. ఒకవైపు త్రిశూలధారి భస్మధారి శివుడు, ఇంకోవైపు సుదర్శన చక్రధారి శ్రీకృష్ణుడు. శివుడు పాశుపతాస్త్రం, కృష్ణుడు వైష్ణవాస్త్రం. వీరి భీకర యుద్ధానికి ఆకాశం కంపిస్తుంది. దేవతలు కూడా భయపడతారు. యుద్ధం సాగుతుండగా శ్రీకృష్ణుడు మోహనిద్రాస్త్రం శివునిపై ప్రయోగిస్తాడు. శివుడు యుద్ధం రంగంలోనే నిద్రలోకి వెళ్ళిపోతాడు. శివుడు యుద్ధంలో నిలవలేకపోవడంతో బాణాసురుడి గర్వం కూలిపోతుంది. శ్రీకృష్ణుడు అతడి వెయ్యి చేతులను నరికి కేవలం నాలుగు చేతులను మాత్రమే వదిలేస్తాడు. బాణాసురుడు శ్రీకృష్ణుణ్ణి శరణు కోరుతాడు. నిద్రలేచిన శివుడు శ్రీకృష్ణుణ్ణి చూసి ఇలా అంటాడు: కృష్ణ, నీవే పరమాత్మవు, నీవే విష్ణువు, నేను నీ సేవకుణ్ణి. అప్పుడే అందరికీ అర్థమైంది, శివుడు విష్ణువు వేరు కాదు, హరహరి అభేదం సత్యం. ఇది ద్వేషయుద్ధం కాదు, భక్తుడి అహంకారాన్ని కరిగించడానికి జరిగిన లీల. శివుడు విష్ణువు ఒకటే అన్న సందేశమే ఇది. శివకృష్ణుల లీల నచ్చితే ఒక లైకు, ఓం నమః శివాయ అని కమెంటు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.